నా సామిరంగా మళ్ళీ కిలో సేల్ స్టార్ట్ అయింది మన అనంతపురంలోని డ్రెస్ సర్కిల్లో. కిలో సేల్ వచ్చేసి చీరలు, dress materials, tops, shirts, trousers మరియు జీన్స్ ఇవన్నీ కూడా తూకంలో అమ్ముతున్నారు. అది కూడా చాలా తక్కువ రేటుకే. ఆడవారికి ఫ్యాన్సీ శారీస్ వచ్చేసి మనకి రోజ్ సిల్క్ శారీస్ కేజీ ఎనిమిది వందల రూపాయలకి ఇస్తున్నారు. అలాగనే డిజైనర్ బ్లౌజ్ శారీస్ వచ్చేసి కేజీ ఎనిమిది వందల యాభై రూపాయలకి ఇస్తున్నారు. కాటన్ డ్రెస్ మెటీరియల్స్ ఆడవారికి కేవలం వన్ జీరో ఫోర్ నైన్కి ఇస్తున్నారండి. లేడీస్కి ప్లాజో షర్ట్స్ అండి కేవలం నైన్ ఫార్టీ నైన్కి ఇస్తున్నారు కేజీ. సో ఇక్కడ మీరు చూసారా కలర్స్ మామూలుగా లేవు, అద్దరిపోతాయి, కళ్ళు జిగలు అనిపిస్తాయి ఎవరికైనా సరే. గర్ల్స్కి వెస్టర్న్ టాప్స్ అండి కేవలం కేజీ వచ్చేసి వన్ థౌజండ్ వన్ నైంటీ నైన్కి ఇస్తున్నారు. సో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. సూపర్. మెన్స్కి షర్ట్స్ వచ్చేసి కేవలం K G one thousand one ninety నైన్కి ఇస్తున్నారు. ఇంకా మెన్స్కి ప్యాంట్స్ వచ్చేసి కేజీ ఎయిట్ నైంటీ నైన్కి ఇస్తున్నారండి. సో ఈ ఆఫర్ వచ్చేసి జూన్ థర్టీ స్టార్ట్ అయింది, అలాగనే ఆగస్ట్ పది వరకు అయితే ఉంటుందన్నమాట. నా సామిరంగా మళ్ళీ కీలో సేల్ అయిపోయేలోపు మీరు ఏం చేస్తారంటే మెన్స్కి, కిడ్స్కి, అలాగనే గర్ల్స్కి అనమాట ఇక్కడ వచ్చేసి మీరు షాపింగ్ చేయండి, అది కూడా కేజీల ప్రకారం. మరి ఈ వీడియో నచ్చితే మన వాళ్ళందరికీ షేర్ చేయండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఫాలో అవ్వండి. మళ్ళీ కలుద్దాం.